మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసుల నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్క్ కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడింది దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసరిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నారు ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ కు వెళ్ళకముందే చచ్చిపోవాలి యోగనా నువ్వేం ఫిగర్ అంతా మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ దూల్పేటలో ఉన్న మన పూరగాళ్ళందరినీ రాజ్ భవన్ కెళ్ళి రాష్ట్రాలని బ్లాక్ చేయాలా నీకు బుద్ధుందా ఇక్కడ హోలీ ఆడతాం అక్కడ రాజభవన్ చుట్టూ ఆడు మనుషులు కాస్తారా అక్కడికి వెళ్ళడం చాలా కష్టం అన్నానే శ్రీశైలాన్ని మాట్లాడుతున్నా చె ఈ ఒలి రంగులో మనుషులందరినీ చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందన్న Huh? Hey, I'm gonna, I'm బాగా అలిసిపోయారు కదా ఇనఫ్ చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ ద క్యాసెట్ పోలీసు వాడు వై ఉండి పోరంబోక్పల్ పలాని చేశావు నిన్ను మరతేయటానికి రైట్ ప్లేస్ ప్రై సూర్ బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చారా ఏడు సంగతి నేను చూసుకుంటా హిమ్ టు హాస్పిటల్ అనారీ గిగా గివేర కమాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీసు అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీసు అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ ది మల్ దయాస్ టు రిసీవ్ ది మ్యాడర్ థ్యాంక్ సో